బాదం ఆయిల్లో విటమిన్ ఈ ఉంటుంది. ఇది కొలాజన్ లెవెల్ని మెరుగుపరుస్తుంది. దీనివల్ల ఎలాస్టిసిటీ పెరుగుతుంది. చర్మం స్మూత్గా ఆకర్షణీయంగా కనిపిస్తుంది. అలాగే దీనిలో యాంటీ ఆక్సిడెంట్ ఉండడం వల్ల చర్మాన్ని రిపేర్ చేస్తాయి. ఇంకా moisturised fats, potassium, proteins, zinc, ఇతర మినరల్స్ ఫైన్ లైన్స్ని తగ్గిస్తాయి. చర్మాన్ని డీప్గా క్లీన్ చేస్తాయి. అలాగే ఏజింగ్ ప్రాసెస్ని అడ్డుకుంటాయి. ఆల్మండ్ ఆయిల్తో చర్మానికి కలిగే అమేజింగ్ బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందాం. డార్క్ సర్కిల్స్ని తగ్గిస్తుంది. రాత్రి పడుకునే ముందు కొన్ని చుక్కల ఆల్మండ్ ఆయిల్ తీసుకుని కళ్ళ చుట్టూ మసాజ్ చేయాలి. ఇందులో ఉండే ఫ్యాటీ యాసిడ్స్ కళ్ళ చుట్టూ చర్మాన్ని లైట్గా మారుస్తాయి. ముడతలు దూరమవుతాయి. డ్రై స్కిన్తో బాధపడేవారు ఏవైనా ఫేస్ క్రీమ్ 1 టేబుల్ స్పూన్ తీసుకోవాలి. అందులో కొన్ని చుక్కల ఆల్మండ్ ఆయిల్ మిక్స్ చేయాలి. దీన్ని చర్మంపై సున్నితంగా మసాజ్ చేయాలి. 30 నిమిషాల తర్వాత చల్లని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఇలా వారానికి 2 సార్లు చేస్తే డ్రై స్కిన్ నివారించవచ్చు. ముడతలు నివారించడానికి గుడ్డులోని తెల్లసున తీసుకోవాలి. 5 చుక్కల ఆల్మండ్ ఆయిల్ మిక్స్ చేయాలి. రెండింటిని బాగా మిక్స్ చేసి ముఖానికి, మెడకు అప్లై చేయాలి. బాగా ఆరిన తర్వాత చల్లని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఈ హెర్బల్ మాస్క్ వారానికి ఒకసారి రాసుకుంటే ముడతలు తగ్గిపోతాయి. చర్మానికి పోషణ అందించడానికి 1 tea spoon fresh aloe vera juice, 5 drop almond oil కలపాలి. దీన్ని 5 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చర్మానికి మసాజ్ చేయాలి. ఈ ప్యాక్ చర్మం పోషకాలు గ్రహించేలా చేస్తుంది. ఉదయానికి మీ చర్మం చాలా ఫ్రెష్గా కనిపించేలా చేస్తుంది.